కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలన్న ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కైపు వెంకట కృష్ణారెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఏదైతే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఉందో, కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో, ఈ ప్రైవేటీకరణ అనేది కాంగ్రెస్ పార్టీ ముందు నుంచే వ్యతిరేకిస్తుంది. వైఎస్ షర్మిల గారు ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుంది అని చెప్పడంతోనే మొట్టమొదట ఖండించిన వ్యక్తిగా వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉన్నారు, మా పిసిసి అధ్యక్షురాలు. అలాగే కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అట్లా ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్పాలి చెప్పాలనుకుంది ఏంది అంటే, ఏదైతే దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ర్యాలీ అనేది ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ర్యాలీ అనేది చేశారో మంచిదే, దాన్ని మేము కానీ గౌరవిస్తాం. కానీ ఎమ్మెల్యే గారికి ఇదే చిత్తశుద్ధి దర్శికి వంద పడకల హాస్పిటల్ తీసుకొద్దామని కానీ, మెడికల్ కాలేజీ తీసుకొద్దామని కానీ దర్శికి ఏ రోజన్నా ఒక పీ ఒక మీడియా ముందు స్టేట్మెంట్ కానీ ఒక ర్యాలీ కానీ చేసింది లేదు. అంటే దర్శి నియోజకవర్గంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారనే మీ అర్థం? దర్శి నియోజకవర్గంలో జబ్బులు రావట్లేదా? ఒక దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా అటు గుంటూరు లేకుంటే నర్సాపేట, ఒంగోలు ఇంత దూరం ప్రయాణం చేసి ఇబ్బందులు పడుతున్నారే, మరి ఏ రోజన్నా మీరు దీని మీద అసెంబ్లీలో కానీ మీడియా ముందు కానీ ఇప్పుడు ఏదైతే ర్యాలీలు చేస్తున్నారో ఇలాంటి ర్యాలీలు కానీ ఏ రోజన్నా చేయడం జరిగిందా మీరు? దర్శి నియోజకవర్గం మీద చిత్తశుద్ధి అనేది లేదు. ఓన్లీ ఓట్ బ్యాంకింగ్ రాజకీయాలు చేద్దామనే ఆలోచనలు తప్పితే దర్శి నియోజకవర్గానికి, దర్శి నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి వాళ్ళ అవసరాలు తీరుద్దాం అనేది కనీసం చిత్తశుద్ధి మీ దగ్గర లేదనేది తేటతెల్లం అవుతుంది. అలాగే దొనకొండలో ఇండస్ట్రియల్ కారిడార్ గురించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొన్న కనిగిరి వచ్చారో, మన దొనకొండలో ఇండస్ట్రియల్ కారిడార్ గురించి అక్కడ ఉన్న ఈ గవర్నమెంట్ స్థలాల్లో నిర్మించాల్సిన పరిశ్రమల గురించి ఒక్క మాట కానీ మాట్లాడకపోవడం బాధాకరం. ఈ సందర్భంగా లక్ష్మి గారిని అడుగుతున్నాను, ఆ రోజు మీరు కానీ ఆ స్టేజ్ మీద ఉన్నారు, కనీసం ఒక మాట చెప్పాలని కానీ మీకు అనిపించలేదా?
రైతులకి ఈ తుఫాను వల్ల దర్శి నియోజకవర్గంలో సుమారు పదిహేను వేల ఎకరాలు నష్టపోయారు. ఈరోజు నష్టపరిహారం ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడుని మీరు అడిగినట్టుగానే దర్శి నియోజకవర్గం ప్రజలకి కనపడలేదు. నష్టపరిహారం ఇవ్వకపోతే రైతులు ఏ ఏ విధంగా వ్యవసాయం చేస్తారు? గిట్టుబాటు ధరలు లేవు. రైతు అనేవాడిని వాళ్ళ జీవితాలని ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి సర్వనాశనం చేశారు. ఇది మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఏదైతే నష్టపరిహారం ఇరవై ఐదు వేలు మేము డిమాండ్ చేశామో ఇమీడియట్గా ఆ నష్టపరిహారాన్ని ఎకరాకి ఇరవై ఐదు వేలు లెక్క రైతులకు ఇవ్వాలి. అలాగే కేంద్రం నుంచి వచ్చిన కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ కనీసం దర్శి నియోజకవర్గాన్ని సందర్శించకపోవడం బాధాకరం. మరి ఇన్ఛార్జ్ లక్ష్మి గారు, మీరు వాళ్ళకి మనకి ఏ విధంగా ఎంత పంట నష్టం జరిగిందో వాళ్ళకి కనీసం ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? ఈ సద ఈ సందర్భంగా మళ్ళీ చెప్తున్నా, రైతు లేనిదే మనం లేము. రైతు బాగుంటేనే మనం అందరం బాగుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.